ఫస్ట్ ఆయిల్ పోసుకుని అప్పుడు ముక్కలు నానబెట్టుకోవాలి ఫస్ట్. ఆయిల్ ఎందుకు గట్టిగా ఉంటుంది అనమాట.
మళ్ళీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఈ ముక్కలు ఆయిల్లో ముక్కలు ఎలా కలపడం వలన ఏంటంటే సంవత్సరం పొడుగుతా ఆ ముక్క గట్టిగా ఉంటుంది. దాని గురించి ఆయిల్లో కలపాలి ఒకసారి. ఆయిల్లో కాసేపు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళాలన్నమాట. ఇవి 3 సేర్లు ముక్కలు, 3 సేర్లు ముక్కలకి కొలతలు.
చెప్పండి.
3 సేర్లు ముక్కలకి పిండి 2 గ్లాసులు. ఇది 3 మ్యాంగో దంచిన ఉప్పు. ఎప్పుడు కూడా ఆవకాయకి ఏ ఉప్పు పడితే ఆ ఉప్పు వాడకూడదు. ఉప్పు బరువు ఉంటుంది కాబట్టి ఉప్పు తగ్గించేసుకోవాలి. మూడో రోజున చూసుకుని అప్పుడు సరిపోకపోతే కలుపుకోవాలి, కానీ ఉప్పు ఊరికి ముందే ఎక్కువ వేయకూడదు. 2 గ్లాసులు ఆవపిండి వేసామంటే గ్లాసున్నర ఉప్పు.
చెప్పండి.
ఇన్ని మెంతు, ఒక చారుడు మెంతులు, మెంతులు వేస్తాం, మెంతు పొడి వేస్తాం.
4 గ్లాసులు ఇంచుమించుగా 4 గ్లాసులు. ఇది ఒక అరకిలో 3 మ్యాంగో కారం ప్యాకెట్ తెచ్చుకుంటే మీకు 3 కేజీలు దానికి సరిపోద్ది. చారుడు మెంతుల పొడి అంతే. మూడు సమానంగా కలిపేసుకుని అది
ఇప్పుడు చెప్పండి.
కొంచెం వెల్లుల్లిపాయలు గుజ్జు కచ్చపచ్చ మిక్సీ వేసేసుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్.
మొత్తం గ్రేవీకి బట్టి మొత్తానికి
ఎట్లా మళ్ళీ నాకు కొలత చెప్పరా మళ్ళీ నేను ఎప్పుడైనా పట్టుకోవటానికి?
నేను మీకు 6 కాయలకి చెప్తాను.
నేను చెప్పండి.
ఈ 15 కాయలు కదా ఇది.
చెప్పండి.
ఈ 3 కిలోల ముక్కల, 3 కిలోలు ముక్కలు లెక్క ప్రకారం అయితే 3 కిలోల ముక్కలకి 3 కిలోల ముక్కలకి 2 గ్లాసులు ఆవుపిండి, గ్లాసున్నర ఉప్పు, 4 గ్లాసులు కారం.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు చెప్పండి.
దాంట్లో వెల్లుల్లిపాయలు కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం కచ్చపచ్చి మిక్సీ బట్టి వేసుకుని కలుపుకుని కొంచెం మెంతులు, కొంచెం మెంతి పొడి. అది మెంతులు అంటే ఒక చారుడు మెంతులు, ఒక చారుడు మెంతి పొడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొలత. ఫస్ట్ ముక్కలకి ఆయిల్ పట్టించేసుకుని ఈ 3 పొడులు సమానంగా కలిపేసుకుని
హ్మ్. ఇట్లా ముక్కల్లో కలిపేసుకోవాలి.
ముక్కల్లో కలుపుకోవాలి. చూసుకోవడమే.
మొత్తం కలిసిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలి.
మొత్తం ఇదంతా కలిపి
ఆయిలు ఎంత పట్టుద్దండి?
2 కిలోలు పడుతుంది.
ఆరు.
ఈ కొలతకి 2 కిలోలు గ్యారంటీగా పడుతుంది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఏంటంటే మీరు ఉదయం కానీ లేకపోతే ఆడించిన నూనె వాడుకోండి, బాగుంటుంది.
అట్లాగే.
ఏఎస్ బ్రాండ్ కన్నా ఏఎస్ బ్రాండ్ అంత బాగుండట్లేదు ఈ మధ్య.
అంటే దీనికి చిట్కా, దీనికి మంచి ఫ్లేవర్ ఇచ్చేది వెల్లుల్లిపాయ ముద్ద ప్లస్ మెంతిపిండి. ఈ రెండిటి వలన ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తది.
ఈ రెండే మెయిన్ ఆవకాయకి.
హ్మ్.
వెల్లుల్లిపాయలు, కాయ కరక పచ్చడికి కొత్తపిల్లి కొబ్బరి అంటారు.
హ్మ్.
కృష్ణా గుంటూరు సైడ్ ఏమో తెల్ల గులాబీ ప్లస్ ఈ చిన్న రసాలు పట్టుకుంటారు ఎక్కువ.
రసాలు.
ఏ దేశవాళీ అవన్నీ అంటారు కానీ ఏం పెద్ద బాగోవు.
హ్మ్. హ్మ్. ఇట్లా పోసుకొని కలుపుకొని మళ్ళీ మూడో రోజు కలుపుకోవాలా?
మూడో రోజున ఇంకా పడుతుంది ఆయిల్.
స హ్మ్.
అంటే మొత్తం పోసేసినా పర్వాలేదు, చూసుకుని మళ్ళీ ఒకవేళ పైకి రాకపోతే మళ్ళీ పోసుకోవాలి.
హ్మ్. చాలకపోతే పోసుకోవాలి.
నాకు అర డజన్కే కేజీన్నర నూనె పట్టింది. ఇది లాగుతుంది.
ప్రాసెస్ అసలు మంచిది. అంటే తొందరగానే అయిపోద్ది గానీ, ఎవరు పడితే ఆళ్ళు పట్టినా ఉండదు కదండీ చట్నీ ఎందుకో మరి. దేనివల్లంటారు?
అంటే అది ఏంటో పట్టుకోవాలి, కొంచెం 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 ఏదో వేసేసి పట్టేస్తున్నారు. అది కాదు, పూర్వం నుంచి వచ్చిన కొలతలు అంతే.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఆవుపిండికి తక్కువ ఉప్పు వేయాలి. ఉప్పుకి ఆవుపిండి కన్నా డబుల్ కారం వేయాలి. 2 వేసామంటే 4 కారం వేసుకోవాలి.
హ్మ్.
ఏ పచ్చడైనా సరే కారం ఒకటి ఎక్కువ వేసుకోవాలి.
కారం.
కేజీ టమాటాలకి మనం గ్లాస్ కారం వేస్తున్నారు. గ్లాస్ కారం కాదు, 3 గ్లాసులు కారం పడుతుంది.
హుహుహు.
3, 2.5 ఖచ్చితంగా పట్టేస్తుంది. చూసారండి అలాగా
హ్మ్. బావుంది చూడటానికి.
ఇంకో అప్పుడే ఊట దిగుతుంది, జారిపోద్దేమో అని.
<giggles> ఇప్పుడు 2 కేజీలు నూనె పట్టినట్టు.
అంతే.
హ్మ్.
ఇగో
చేస్తారా? చట్నీ తీసేత్తారా పక్కకి?
ఆహా, వద్దు, ఇంట్లో ఇందులో ఉంచేస్తాను నేను.
ఈ 3 రోజులు ఉంచుతారు దాంట్లోనే.
ఇవాళ, రేపు, ఎల్లుండ కలిపేసి నేను డబ్బాలో తీసేస్తాను నేను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నూనె మొత్తం పోయండి, కొంచెం ఉంచుతాను.
హ్మ్. అట్లాగే అండి.
సరిపోతే అప్పుడు చూద్దాం. ఈ క్యాన్ కూడా వదిలేయండి ఇక్కడ.
ఆ! ఆ! ఇక్కడే ఉంచేత్తాను. మళ్ళీ మూడో రోజు వరకు.
మీరు సేమ్ అలాంటి డబ్బా తెచ్చేసుకున్నారంటే మీకు సరిపోతుంది.
అట్లాగే. అట్లాగే.
మూడో రోజున ఉప్పు చూసి సరిపోతే కలుపుకుందామండి.
అట్లాగే. అట్లాగే.
దీనిలో సరిపోద్దంటారా?
ఆహా! ఎందుకు ఇందులో ఉంచితే మీకు కావాలనా?
చాలు. ఉంచుతా. ఆహా! ఒకవేళ
స్టార్ట్.
మొత్తం ప్రాసెస్ పూర్తి అయిపోయింది. మూడో రోజున శుభ్రంగా మళ్ళీ తిరగ కలుపుకుని శుభ్రంగా ఒక జాడీలోకో ఒక బాటిల్లోకో ఎత్తుకుని నీట్గా ఏ గాలి దొరపడని ప్లేస్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ముక్క గట్టిగా ఉండి నీట్గా ఉంటుంది. ఏదైనా సరే అన్నీ సమానంగా వేసుకుంటేనే ఆవకాయ పచ్చడి. ఒకటి వేసి ఒకటి వేయకపోతే ఆవకాయ పచ్చడి కాదు అది.
హ్మ్. ఓకే అండి.
ఇంకా ఎప్పుడైనా సరే 2 ఆవుపిండి వేసామంటే 1.5 ఉప్పు వేసుకుంటే 4 గ్లాసులు డబల్ ఆవుపిండికి డబల్ కారం వేసుకోవాలి. ఇంకో వెల్లుల్లిపాయలు సగం వెల్లుల్లిపాయలు మిక్సీలోనైనా రోట్లో అయినా కచ్చపిచ్చ దంచి కలిపేయాలి. ఫస్ట్ ముక్కల్ని స్టార్టింగ్ ఏంటంటే ముక్కల్లో ఆయిల్ పోసి ఉంచుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఈ లోపల ముక్కలు అందులో నానతా ఉంటాయి. మనం ఆ ప్రాసెస్ అయ్యే లోపల ముక్కల్లో ఇవన్నీ వన్ బై వన్ కలుపుకుని శుభ్రంగా ఆయిల్ పోసి ఇలా నేను పెట్టినట్టుగా అలా పెట్టుకుని పైన గుడ్డ కట్టుకోవడమో లేకపోతే మూత వేసేసి ఎవరు పిల్లలు అది గాలి దాంట్లో నీరు పడకుండా జాగ్రత్తగా ఒక దూరంగా పెట్టుకుని మూడో రోజు తిరగ కలుపుకుని పెట్టుకుంటే పచ్చడి సంవత్సరం అయినా సరే బూజు రాదు, ఏమి రాదు, నీట్గా ఉంటుంది.
చేతిలో గాలి లేకోకుండా.
మనం వేసే పద్ధతిలోనే ఉంటుంది ఏదైనా సరే.
హ్మ్.
పెట్టలేదు కానీ రేపు వాళ్ళు ఏమన్నా తెస్తారేమో అప్పుడు తీసుకున్నాం.